చాలా అంటే చాలా రుచిగా అన్నంతో ఈ విధంగా తయారు చేసుకోండి. అందుకోసం ముందుగా మనం అరకప్పు బియ్య పిండి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అరకప్పు బియ్య పిండికి ఒక కప్పు నీళ్ళు బాండీలో వేసుకొని వేడి చేసుకోవాలండి. అలాగే ఒక కప్పు అన్నాన్ని మిక్సీ జార్లో వేసుకొని మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న అన్నాన్ని పక్కన పెట్టేసుకొని నీళ్లు వేడెక్కిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరతో పాటు ఇప్పుడు మళ్ళీ తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత అర చెంచా వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఇక్కడ ఒక కప్పు నీళ్ళు తీసుకున్నాము, అరకప్పు బియ్య పిండి వేసుకుంటున్నాము. ఇప్పుడు పిండి మొత్తాన్ని నీళ్ళల్లో ఉడికించుకోవాలండి. మనకి వెంటనే పిండి నీళ్ళల్లో కలిసిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు బాండీలోకి మనం ఇక్కడ ఆల్రెడీ అన్నాన్ని మిక్సీ పట్టేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకున్న అన్నం బాండీలో వేసుకోవాలండి. అంటే బియ్య పిండిలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను మరీ జారుగా మిక్సీ పట్టుకోలేదండి. మీరు కావాలంటే అన్నాన్ని చేత్తో అయినా మెదిపేసుకోవచ్చు. ఈ విధంగా అన్నం వేసుకున్న తర్వాత ఇందులోకి పావు చెంచా వరకు జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి పావు చెంచా. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు కొంచెం ఉప్పు వేసుకోండి. అంటే ఇందాక పిండిలో వేసుకున్నాం, ఇప్పుడు అన్నానికి కూడా పట్టాలి కాబట్టి కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు ఇక్కడ నూనె కూడా వేయాల్సిన పని లేదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. అంటే మనం మంచూరియా బాల్స్ ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో అంత సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకోండి. ఇలా అన్నిటినీ ఒకేసారి తయారు చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ రైస్ బాల్స్ని ఇప్పుడు మనం మళ్ళీ ఆవిరి పైన ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం ద్వారా జల్లి జల్లీగా చాలా బాగుంటాయి బాల్స్ అనేవి తినడానికి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక పాత్రలో నీళ్లు తీసుకొని పైన విధంగా చిల్లులు ప్లేట్ పెట్టేసుకున్నాను. ఈ ప్లేట్ పైన మనం రెడీ చేసుకున్న ఈ రైస్ బాల్స్ మొత్తాన్ని వేసుకొని పైన మూత పెట్టేసుకొని ఆవిరి పైన ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ బియ్య పిండి ఉడికింది, అలాగే అన్నం కూడా ఉడికే ఉంటుంది కాబట్టి ఈ రెండు చక్కగా కలవటానికి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి కొంచెం నెయ్యి వేసుకోండి, చాలా కొంచెం.
ఇప్పుడు నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలండి. ఇక్కడ మరీ వేగాల్సిన పని లేదు, ఊరికనే జస్ట్ అలా కలుపుకుంటే చాలు. కలుపుకున్న తర్వాత సోయా సాస్ ఒక చెంచా వరకు వేసుకోండి. అలాగే టమాటా కెచప్ వేసుకుంటున్నాను రెండు స్పూన్స్ వరకు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని అరకప్పు నీళ్ళు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం కారం కూడా వేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న ఈ రైస్ బాల్స్ మొత్తాన్ని బాండీలో వేసుకొని సాస్ కొంచెం చిక్కగా ఉండటానికి అర చెంచా వరకు కార్న్ఫ్లోర్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అదేనండి మొక్కజొన్న నీటిని ఇప్పుడు బాండీలో వేసుకుంటే మనకి సాస్ అనేది చిక్కగా వస్తుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి రైస్ బాల్స్ అనేవి. మరి మీ అందరికీ అన్నంతో తయారు చేసుకున్న ఈ రైస్ బాల్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.